సార్ నమస్తే సార్, నా పేరు Papanna, 3YDC first year student sir.
నమస్తే అండి. Okay.
మీరు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు sir, thank you for that. అంటే ఆర్గనైజేషన్ వాళ్ళకి అయితే కింది స్థాయిలో ఎవరైతే మోసపోతారో వాళ్ళు, మోసపోయిన వాళ్ళు ఎవరిని అప్రోచ్ కావాలి, ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళకు న్యాయం జరుగుతుంది? ఒకవేళ మాకు కింది స్థాయిలో అంటే తెలిసి తెలియక ఎవరిని అప్రోచ్ కావాలో మేము న్యాయం కోసం వెళ్తున్నప్పుడు మీ ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు ఏమైనా హెల్ప్ చేయడానికి ఉంటారా? మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ కావాలి?
యాక్చువల్లీ ఇందాక నేనే చెప్దాం అనుకున్నాను. మాది Confederation of All Telangana Consumer Organisations. Consumer organisation అంటే తెలుగులో వినియోగదారుల సంఘాలు అంటారు. ఇది వాలంటీర్ ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సేవా సంస్థలు. మా దాంట్లో ఏంటంటే దాదాపు తెలంగాణలో ఒక 150 దాకా వినియోగదారుల సంఘాలు ఉన్నాయి. అది ఆంధ్రలో కూడా దాదాపు 350 దాకా ఉన్నాయి. సో కంబైన్డ్ స్టేట్లో ఒక 500 వినియోగదారుల సంఘాలు ఉన్నాయి. ఇవి రిజిస్టర్డ్ సొసైటీస్. వీటికి గవర్నమెంట్ రికగ్నైజ్ చేస్తుంది. అయితే దీంట్లో మా నామ్స్ ఏంటంటే ట్రేడర్స్ కానీ, ట్రేడ్ ఆఫీస్ బేరర్స్గా ఉండేవాళ్ళు కానీ, పొలిటికల్ పార్టీస్లో ఆఫీస్ బేరర్స్ కాకుండా మిగతా ఎవరైనా అడ్వకేట్స్ కానీ, టీచర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఫార్మర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు. సో ఇది సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ కింద రిజిస్టర్ చేస్తాం. అది కూడా ఏంటంటే ఫుల్ టైం చేసే అంత వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్స్ కాదు. ఎక్కువ మంది టీచర్స్, ఎంప్లాయీ అంటే పార్ట్ టైంలో వాళ్ళకి వీక్లీ వన్స్ అట్లా కలుసుకుంటుంటాము. ఆర్ ఏమైనా కంప్లైంట్స్ వస్తే రిసీవ్ చేసుకుంటాం మా సైడ్ నుంచి. తర్వాత కన్జ్యూమర్స్కి అడ్వైజ్ చేస్తుంటాం. ఇది చాలా కేసుల్లో కోర్టుకు పోకుండానే మా దగ్గరికి వస్తే మేము కన్జ్యూమర్ తరఫున నోటీస్ ఇస్తాము. చాలా వరకు రిజాల్వ్ అవుతుంటాయి. సెటిల్ కాకపోతే అలాంటప్పుడు ప్రాపర్ అడ్వైజ్ చేస్తాం. కొన్ని కేసులు కన్జ్యూమర్ ఫోరం పోవచ్చు, కొన్ని సివిల్ కోర్టుకు పోవాల్సి వస్తుంది, కొన్ని ఏమో హైకోర్టు పోవాల్సి వస్తుంది. సో ప్రాపర్గా గైడ్ చేస్తే మీ అంతటా మీరైనా కేసు వేసుకోవచ్చు. కన్జ్యూమర్ ఫోరంలో అయితే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కేసు వేసుకోవాలంటే మీ అంతటా మీరు స్వచ్ఛందంగా వేసుకోవచ్చు కేసు. లేకపోతే మీ తరఫున కన్జ్యూమర్ అసోసియేషన్ కూడా లీగల్గా వేస్తానికి అవకాశం ఉంది. సో కన్జ్యూమర్ అసోసియేషన్ కూడా కేసు వేస్తానికి మీ తరఫున అవకాశం ఉంది. లేకపోతే అడ్వకేట్ ద్వారా కూడా వేసుకోవచ్చు. So it is option to you. తర్వాత నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ ఒకటి ఉంది. హెల్ప్ లైన్ వాళ్ళకి నెంబర్ వాళ్ళకైనా చేస్తే వాళ్ళు అడ్వైజ్ చేస్తారు. సో ఇది అన్ని ఊర్లలో, ప్రతి ఊర్లలో లేదు. మేమేంటంటే రిక్వెస్ట్ చేసేది, ఎక్కడ నేను ఒక 55 మెంబర్స్ వాలంటరీ అసోసియేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మినిమం 5, కానీ 50 మంది కానీ 100 మంది కానీ ఎంతమందిని చేసుకోవచ్చు. ఈవెన్ చాలా కాలేజీలో కూడా కన్జ్యూమర్ క్లబ్స్ని పెడుతున్నారు. ఈవెన్ మన చాలా కాలేజీలో సిటీలు కూడా ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మీ కాలేజీలో మీరు పెట్టండి, మేము అడ్వైజ్ చేస్తాం, మేము గైడ్ చేస్తాము, మేము అవేర్నెస్ మీకు తీసుకొస్తాము, మీ చేత కన్జ్యూమర్ యాక్టివిటీస్ చేపిస్తానికి ప్రయత్నం చేస్తాము. ఇండివిజువల్ కేసు అని ఉంటే చెప్పండి, మా ఆఫీస్ బెంచ్ దిగిన తర్వాత మా వాళ్ళు ఏమైనా కలిసినా కానీ మీకు అడ్వైజ్ చేస్తారు. సో ఇది తర్వాత Government of India as well as the state governments ఏం చెప్పిందంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే ఆల్రెడీ వర్క్ చేసేవాళ్ళు, బ్యాంక్ ఆఫీసర్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా సరే కన్జ్యూమర్ అసోసియేషన్లో మెంబర్గా జాయిన్ కావచ్చు. అలాగే ఈ గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసే ఫంక్షన్స్ కానీ వాటికి మా కన్జ్యూమర్ యాక్టివిస్ట్ ఎంప్లాయీస్ అయినప్పుడు కూడా వెళితే వాళ్ళకి అఫీషియల్గా లీవ్ ఇస్తారు.
సో ఆఫీషియల్ లీవ్ ఇస్తారు. అలాగే మార్చ్ ఇప్పుడు నేషనల్ కన్జ్యూమర్ డే కానీ వరల్డ్ కన్జ్యూమర్ డే సందర్భంగా గవర్నమెంట్ చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. అలాగే కన్జ్యూమర్ అసోసియేషన్ వాళ్ళకి చాలా అడ్వైజరీ కమిటీలో మెంబర్గా ఇస్తున్నారు. ఇది రైల్వే అడ్వైజరీ కమిటీ కానీ, లేదా డ్రగ్స్ కమిటీ కానీ, అలా పీస్ కమిటీస్ కానీ, సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ, ఇలా రకరకాలుగా government consumer related advisory committees చాలా ఉంటాయి. వాటిలో కూడా కన్జ్యూమర్ యాక్టివిస్ట్ని కూడా దాంట్లో పిలుస్తుంటారు. సో గవర్నమెంట్కి, ప్రజలకి, పబ్లిక్కి మధ్యలో ఒక సారథిగా, వారధిగా పనిచేస్తుంటాము. అందుకని గవర్నమెంట్ ఎవ్వరు మనకు డబ్బులు ఇవ్వరు. ఈ పీడీ మీటింగ్ పెట్టినా కానీ మా జోబులో కలెక్ట్ చేసుకుని పెట్టుకోవడమే. సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి ఈరోజు ఒక యాక్చువల్ గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ తోడు చేయలేదు. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సర్క్యులర్ వచ్చిన తర్వాత మేము గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పోయి అడిగితే అప్పుడు ఇక్కడ చీఫ్ సెక్రటరీకి వచ్చిందట. Civil Supplies Commission is concerned authority మనకు. ఇది Consumer Affairs and Civil Supplies Department ఒకటే ఉంటుంది. గతంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అనేవాళ్ళు, తర్వాత కన్జ్యూమర్ యాక్టివిస్టులు డిమాండ్ చేస్తే ముందు కన్జ్యూమర్ అఫైర్స్ని యాడ్ చేశారు. Consumer Affairs and Civil Supplies Department, అది మనకు రిలేటెడ్ డిపార్ట్మెంట్. సో కాబట్టి మీరందరూ ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా జాయిన్ కావచ్చు. మీ స్కూల్స్లో పెట్టుకోవచ్చు, మీ ఊర్లో పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే గైడెన్స్ ఇస్తాము. మీ ఇండివిజువల్ కేసు అని ఉంటే మీకు ప్రాపర్ గైడ్ చేస్తాము. Thank you. ఇది జనరల్ ఇంట్రెస్ట్ కాబట్టి అందరికీ మీ అందరు స్టూడెంట్స్ కూడా పెట్టుకోవచ్చు, కన్జ్యూమర్ క్లబ్స్ కూడా కాలేజీలో పెట్టుకోవచ్చు, స్కూల్స్లో పెట్టుకోవచ్చు. Thank you.